ఆగండి ఆగండి, స్వైప్ చేయకండి. ఈ ప్యూర్ బనారస్ రంకాట్ శారీ ఎంతమందికి గుర్తుంది? రాధికా మర్చెంట్ గణేష్ చతుర్థి కట్టుకున్నప్పుడు ఈ చీర అయితే మామూలుగా ఫేమస్ అవ్వలేదు. సో నేను ఈ చీర కాశీ నుంచి తెప్పించుకున్నాను. చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి ఈ చీర. ఫుల్ డీటెయిల్స్ అన్ని ఈ షార్ట్ ఎండింగ్లో ఉన్నాయి, చూసేసేయండి. నేను ఏడాదంతా ఎదురు చూస్తాను ఈ పండగ కోసం, అప్పుడే అయిపోయిందా అనిపించింది. ఈ నవరాత్రి మనమే కాదు, అన్ని ప్రాంతాల వాళ్ళు జరుపుకుంటారు. గుజరాత్లో అయితే గర్బా, తమిళనాడులో అయితే వాళ్ళు గోలు డాల్స్ని సెట్ చేస్తారంట. కేరళలోనేమో చిన్న చిన్న పిల్లలకి విద్యారంభం చేస్తారు. మన దగ్గర అయితే బతుకమ్మ, నవరాత్రి, ప్రతి మూల దుర్గామాతను మనం ఏదో ఒక శక్తి రూపంలో కొలుస్తూనే ఉంటాము.
ఇలా ప్రతి
ఇకపోతే నా చీర ఇది ప్యూర్ బనారస్ రంకాట్ శారీ అన్నమాట. కాశీ నుంచి తెప్పించుకున్నాను మా అత్తయ్య వాళ్ళు కుంభమేళాకి వెళ్ళినప్పుడు.
అంబానీ
రేంజ్లో నేను కొనలేను కాబట్టి మంచిగా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది ఈ చీర. చీరలో ఏవైతే షేడ్స్ ఉన్నాయో నేను ఆ షేడ్స్ పెట్టే బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను అనమాట.
అన్ని
అన్ని కలర్స్ హాఫ్ మీటర్ క్లాత్స్ తీసుకొని, అది కూడా పేస్టల్స్లో దొరకడానికి మాకైతే చాలా టైం పట్టింది. హైదరాబాద్లో ఎంత కష్టపడ్డామో నాకు మా వదినకే తెలుసు. మీరు కాశీ వెళ్ళినప్పుడు శారీస్ ఎక్కడ పర్చేస్ చేయాలి ఆర్ బ్లౌజ్ డీటెయిల్స్ కావాలి అన్నా ప్లీజ్ కమెంట్ చేయండి.
ఇది మా సద్దుల
సద్దుల బతుకమ్మ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది?